Lord. Israel ప్రజలను విడిపించడానికి మోషే అంటే ప్రభు మోషేని ఎన్నుకున్నాడు. అయితే మోషే అంటుండు, నేను ఎలా ఎదుర్కోవాలి, ఎలా వాళ్ళని నడిపించాలి అన్నప్పుడు ప్రభు ఒక చిన్న కర్ర ఆయనకి ఇస్తుండు. అదే ఆనాడు మోషేకు ఏ విధముగా ఆయన కర్ర ఇచ్చి శత్రువు దగ్గర ఆ కర్ర ద్వారా ఎన్ని అద్భుతములు చేసిండో, ఈరోజు మన జీవితంలో కూడా ఆయన ఒక గ్రంథాన్ని ఇచ్చిండు. ఆనాడు మోషేకి ఎటువంటిది అంటే ఇచ్చిండో, కర్రనిచ్చిండో, ఆ కర్ర ద్వారా ఎన్ని అద్భుతములు చేసిండో, ఈరోజు మన చేతికి ఆయన గ్రంథాన్ని ఇచ్చి అద్భుతములు చేస్తుండు. ఆ గ్రంథము ద్వారా ఎన్నో అద్భుతాలు మనము చూడగలుగుతున్నాము. ఆ గ్రంథము నువ్వు విప్పి ధ్యానించినట్లయితే, ఆ గ్రంథాన్ని పట్టుకొని నువ్వు వెళ్తున్నట్లయితే, ఎక్కడ కూడా ప్రభువు నీ తలని దించడం అంటే తల దించుకొనివ్వకుండా తల ఎత్తుకునేవాడిగా ప్రభువు చేస్తుండ్రు. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథం మన చేతిలో ఉన్న వరకు ఎవరు కూడా మనల్ని ముట్టలేడు, తాకలేడు. కనుక ఈ కర్రను మనము పట్టుకుంటేనే మనం అద్భుతాలు చూడగలుగుతాము, ఆశ్చర్యకాలు చూడగలుగుతాము. ఆమేన్.